Britain రాజధానిలో పెరిగిపోతున్న కత్తిపోటు ఘటనలతో అక్కడి ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. తాజాగా నడుస్తున్న రైలులో దుండగులు కత్తులతో చెలరేగి పలువురిని గాయపరచడం సంచలనం సృష్టించింది. ప్రయాణికులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఇక సమాచారం అందుకున్న పోలీసులు రైలును చుట్టుముట్టి ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటన వెనుక ఏదైనా ఉగ్రవాదం కోణముందా? దుండగులు ఈ విధంగా కత్తులతో ప్రయాణికులపై దాడి చేయడానికి కారణం ఏంటనే కోణంలో దర్యాప్తు కొనసాగుతుంది. బ్రిటన్ వేల్స్ ప్రాంతంలో కత్తిపోటు ఘటనలు పెరిగిపోవడం అక్కడి ప్రజలను భయపెడుతుంది.
నడుస్తున్న రైల్లో కొందరు దుండగులు విచక్షణ రహితంగా కత్తులతో చెలరేగడం కలకలం రేపుతోంది. ఈ ఘటనతో యునైటెడ్ కింగ్డమ్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. లండన్కు 75 మైళ్ల దూరంలో డాన్ కస్టర్ నుంచి కింగ్స్ క్రాస్కు వెళ్తున్న రైల్ కేంబ్రిడ్జ్ షైర్ దగ్గరికి వచ్చినప్పుడు ఘటన చోటు చేసుకుంది. రాత్రి సమయంలో కొందరు దుండగులు కత్తులతో రైల్లోని ప్రయాణికులపై దాడికి పాల్పడ్డారు. ఈ హఠాత్ పరిణామంతో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. కంపార్ట్మెంట్ల నుంచి పెద్ద ఎత్తున అరుపులు వినిపించడంతో ఒక ప్రయాణికుడు వెంటనే పోలీసులకు సమాచారం అందించాడు. తక్షణం స్పందించిన పోలీసులు రంగంలోకి దిగి హంటింగ్డన్ స్టేషన్లో రైలును నిలిపివేశారు. అలారం మోగిన వెంటనే హంటింగ్డన్ రైల్వే స్టేషన్ను సాయుధ పోలీసులు, పోలీసు వాహనాలు, అంబులెన్స్లు చుట్టుముట్టాయి. రైల్వే స్టేషన్ పరిసరాల్లో పోలీసులు బ్యారికేడ్లు ఏర్పాటు చేసి రహదారిని అన్ని వైపులా మూసివేశారు. కొందరు ప్రత్యక్ష సాక్షులు తాము చూసిన విషయాన్ని మీడియాకు వెల్లడించారు. ఓ వ్యక్తి పొడవైన కత్తితో సంచరిస్తూ కనిపించాడని చెప్తున్నారు. ఆ సమయంలో అంతటా రక్తం కనిపించిందని ఓ వ్యక్తి వెల్లడించారు. కొందరు ప్రయాణికులు భయంతో వాష్రూంలలో దాక్కున్నారని తెలిపారు. రైలు ఆగిన తర్వాత ప్లాట్ఫాంపై ఒక వ్యక్తి పెద్ద కత్తిని పట్టుకుని ఉన్నాడని, అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకోవడం చూశామని చెప్పారు. దుండగుల దాడిలో 10 మంది ప్రయాణికులు గాయపడ్డారు. పోలీసులు వెంటనే వీరిని చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. 9 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వారి పరిస్థితి విషమంగా ఉంది. కాగా చికిత్స తర్వాత వీరిలో కొందరిని డిశ్చార్జ్ చేశారు. దాడిని అడ్డుకుని బాధితులను కాపాడే క్రమంలో కొందరు రైలు సిబ్బంది కూడా గాయపడినట్టు తెలుస్తోంది. మరోవైపు దాడికి పాల్పడినట్లు అనుమానిస్తున్న ఇద్దరు యువకులను అదుపులోకి తీసుకున్నట్లు కేంబ్రిడ్జ్ షైర్ పోలీస్ అధికారులు ప్రకటించారు. వీళ్ళిద్దరూ బ్రిటన్ వాసులేనని తెలిపారు. కౌంటర్ టెర్రరిజం పోలీసు విభాగం కూడా దర్యాప్తులో భాగమైనట్లు బ్రిటిష్ ట్రాన్స్పోర్ట్ పోలీస్ అధికారిక ప్రకటనలో తెలిపింది. కాగా దాడి వెనుక టెర్రరిస్టుల పాత్ర లేదని చెప్తున్న ఈ అంశంపై లోతుగా విచారణ జరుపుతున్నారు. ఇది అత్యంత షాకింగ్ ఘటన అని BTP chief superintendent Chris Casey వెల్లడించారు. ఈ ఘటన వెనుక ఉన్న కారణాలను తెలుసుకునేందుకు దర్యాప్తు వేగంగా కొనసాగిస్తున్నాం. దీనికి తగిన చర్యలు తీసుకుంటాం అని తెలిపారు. ఈ దాడికి సంబంధించిన కారణాలు ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉందని, దర్యాప్తు జరిగిన తర్వాతే మరిన్ని వివరాలు చెప్పగలుగుతామని వెల్లడించారు.
10 people were taken to hospital by And another person self-presented later that evening. While 9 were initially believed to have life-threatening injuries, following assessment and treatment, 4, thankful to say, have been discharged. However, 2 patients remain in a life-threatening condition. British Transport Police declared a major incident yesterday, and counter-terrorism policing were initially supporting our investigation. However, at this stage, there is nothing to suggest that this is a terrorist incident.
నడుస్తున్న రైల్లో జరిగిన ఈ కత్తిపోట్ల ఘటనపై బ్రిటన్ ప్రధానమంత్రి Keir Starmer, home secretary Shabana Mahmood తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రైల్లో జరిగిన భయంకరమైన ఘటన గురించి తెలిసి చాలా బాధపడినట్లు కీర్ స్టార్మర్ పేర్కొన్నారు. ఈ చర్యను ఖండిస్తూ కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. బాధితులకు సానుభూతి తెలిపిన స్టార్మర్ ప్రజలు పోలీసుల సూచనల్ని పూర్తిగా పాటించాలని విజ్ఞప్తి చేశారు. వెంటనే ప్రతిస్పందించిన అత్యవసర సేవా విభాగాలకు ధన్యవాదాలు అని ఆయన ఎక్స్లో తెలిపారు. కత్తిపోట్ల ఘటనతో తాను తీవ్రంగా కలత చెందినట్లు హోం సెక్రటరీ షబానా మహమ్మద్ చెప్పారు. పోలీసులు ఇద్దరు అనుమానితుల్ని అదుపులోకి తీసుకున్నారని, ఎవరూ పుకార్లు నమ్మొద్దని సూచించారు. ప్రజలు పోలీసులకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. తాజా ఘటన మరోసారి బ్రిటన్ పెరుగుతున్న కత్తిదాడుల ప్రమాదాలను ఎత్తిచూపింది. యునైటెడ్ కింగ్డమ్లో ఇలాంటి ఘటనలు కొత్తేమీ కాదు. 2019 నవంబర్లో రద్దీగా ఉండే లండన్ బ్రిడ్జి దగ్గర ఓ వ్యక్తి కత్తితో సంచరిస్తూ పలువురిని గాయపరిచాడు. పోలీసులు ఈ ఘటనను ఉగ్రవాద చర్యగా పరిగణించి దుండగుణ్ణి మట్టుబెట్టడం అప్పట్లో కలకలం రేపింది. 2024 ఏప్రిల్లో తూర్పు లండన్లో హెనాల్ట్ ప్రాంతంలో పలువురు కత్తిపోట్లకు గురయ్యారు. ఆయుధం పట్టుకుని తిరుగుతున్న ఓ వ్యక్తి దృశ్యాలు వైరల్ అయ్యాయి. ఆ దుండగుడిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. ఓ ఇంట్లోకి దూసుకొచ్చిన వ్యక్తి కత్తితో దాడికి పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. అతడి దాడిలో ఇద్దరు పోలీసులు కూడా గాయపడినట్లు చెప్పారు. ఇందులో ఉగ్రకోణం ఉండకపోవచ్చని ప్రాథమికంగా వెల్లడించారు. ఈ ఘటనతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం 2011 నుంచి ఈ తరహా దాడులు క్రమంగా పెరుగుతున్నాయి. గత సంవత్సరం ఇంగ్లాండ్, వేల్స్లో 50,000 కంటే ఎక్కువ కత్తులతో దాడికి సంబంధించి కేసులు నమోదయ్యాయి. ఇది 2013తో పోలిస్తే దాదాపు రెట్టింపని గణాంకాలు చెప్తున్నాయి. హోంశాఖ కార్యాలయం ప్రకారం పలు ప్రాంతాల నుంచి దాదాపు 60 కత్తులు జప్తు చేశారు. మరికొందరు స్వచ్ఛందంగా పోలీసులకు లొంగిపోయారు. రాబోయే 10 ఏళ్లలో కత్తులతో నేరాలను సగానికి తగ్గించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. బహిరంగంగా కత్తిని తీసుకువెళ్లటం వల్ల 4 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించడం జరుగుతుంది. అయితే గత సంవత్సరంలో కత్తులతో దాడికి సంబంధించిన హత్యలు 18% తగ్గాయి. ప్రధాని కీర్ స్టార్మర్ గతంలో ఇటువంటి దాడుల్ని జాతీయ సంక్షోభంగా అభివర్ణించారు.